పెద్దలు ప్రభాకర్ చౌదరి గారు 2 నిమిషాలు మాట్లాడి రాజీవ్ రెడ్డి గారికి ఇవ్వండి.
అందరికీ నమస్కారం. అలుపెరగని యోధుడు, నిరంతర శ్రామికుడు, సామాజిక న్యాయ సాధనా సారథి, ఆంధ్రుల ఆరాధ్య నాయకుడుగా అభివృద్ధికి మారుపేరుగా ఉన్నటువంటి మనందరి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, వేదిక పైన ఉన్నటువంటి వివిధ సోదర సోదరిమణులు, పెద్దలు, సోదర సోదరిమణులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకానికి, అశాంతికి, అలజడికి, నియంతృత్వానికి వ్యతిరేకంగా తిరిగి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రంలో ప్రశాంతత రావాలి, అభివృద్ధి జరగాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఒక ప్రజా పోరాటం భవిష్యత్తులో జరగబోతా ఉంది. దానికి ఆయత్తం కావడానికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, ఏ యొక్క ఆశయసిద్ధి కోసం 400 సంవత్సరాలుగా మనమందరూ కూడా పరిశ్రమించామో, మన నాయకుడిని సైతం పలు రకాలుగా ఆయన్ని హింసించడానికి మానసికంగా, శారీరకంగా మరి ఆయన పైన చేసినటువంటి అనేక ఆకృత్యాలు, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి వికార చేష్టలు అనునిత్యం మనలో ప్రతిధ్వనిస్తూ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మన అందరం కూడా ఆయత్తమైనటువంటి ఈ రోజు ఈ కార్యక్రమం స్వీకారం చేయడింది. అనంతపురం జిల్లా నుంచి వచ్చినటువంటి మైనారిటీలందరూ కూడా పెద్ద ఎత్తున మీ అందరూ కూడా పేరు పేరున కులాలకు, మతాలకు అతీతమైనటువంటి మతాతీత లౌకికవాదైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పనిచేయడానికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.